స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్న ఈ సందర్భంలో ఈ స్వాతంత్రం 75 ఏండ్లు గడిచిన తర్వాత భారతదేశానికి ఈ 75 ఏండ్ల ప్రయాణంలో ఏవైతే మనం స్వాతంత్రం కోసం పోరాటం చేశామో, ఏదైతే విలువల కోసం చేశామో, ఏదైతే జరగకూడదని ఈ దేశం కోరుకున్నదో, ఈ దేశంలో త్యాగం చేసిన వాళ్ళు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్, చంద్రశేఖర్ ఆజాదు, సుభాష్ చంద్రబోసు, అక్కడ నుంచి ఇక్కడ రామ్జీ గోండు, ఇక్కడ కొమరం భీము, అల్లూరి, ఇట్లా అనేక మంది త్యాగాలు చేస్తే వాళ్ళందరి అనేక మంది రైతులు, లేకపోతే ఆదివాసులు, గిరిజనులు అనేక మంది త్యాగాలు చేసింది, వాళ్ళందరూ ప్రాణాలు అర్పించింది. ఏదైతే దేశం కావాలని భవిష్యత్ దేశం కలలు కన్నారో ఆ కలలన్నీ నేటికి నెరవేరినాయా అని చెప్పేసి చూస్తే ఏమాత్రం నెరవేరకుండా మళ్ళీ అట్లనే కొనసాగుతున్నాయి. ఆ ఆకాంక్షలు నిర్వీర్యం జరుగుతూ ఉన్నాయి, ఆ ఆకాంక్షలు వెనక్కి పోతూ ఉన్నాయి. కాబట్టి ఆ విలువలని, ఆ పోరాట వారసత్వాన్ని, వాళ్ళు చేసిన త్యాగాలకి విలువ లేకుండా పోతున్న ఈ దశలో అందుకోసమే భారతదేశంలో DYFI సంఘం పిలిపించింది, దేశాన్ని రక్షించుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందామని. దేశాన్ని రక్షించుకోవడం అంటే ఏంది? దేశం ఏదైతే దోపిడీ లేని సమాజాన్ని కోరుకుందో, ఏదైతే ఆకాంక్షలతోటి ఈ స్వాతంత్రం అయితే సాధించుకున్నామో ఆ ఆకాంక్షలు నెరవేరట్లేదు. ఇప్పటికీ అప్పుడు మనకు అక్షరాస్యత 12% ఉంటే ఇప్పుడు 74% అయింది. అప్పుడు డాలర్ విలువ 3 రూపాయలు ఉంటే ఇప్పుడు 72 రూపాయలు అయింది. అంటే ప్రతిదీ పెట్రోల్ అప్పుడు 30 పైసలు ఉంటే ఈరోజు 101 రూపాయి అయింది. అంటే అభివృద్ధి చెందిన ఈ దేశంలో ఎటువంటి అభివృద్ధి కావాలనో ఆ అభివృద్ధి లేకుండా పోయిన పరిస్థితి ఉంది. ఈ దేశానికి, ఇక్కడ ఉన్న ప్రజలకి పుట్టిన బిడ్డ సమానంగా బతకలేని స్థితికి ఇంకా ఈ 75 ఏళ్లలో నడుస్తూ ఉంది. కాబట్టి ఈ 75 ఏళ్ల తర్వాత మనం ఏదైతే సాధించాలనో వాటి వెనుకబడ్డాం. అదే సందర్భంలో త్యాగాలతోటి నిర్మించుకునే ఈ రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం చేస్తున్నట్టుగా చట్టాలు